నమస్తే గురుజీ.
సూర్యోస్మి అమ్మ.
గురుజీ, ఇవాళ ఏం చెప్పబోతున్నారు మాకు, మా వ్యూవర్స్కి హెల్త్ టిప్గా?
అంటే ఇప్పుడు మీరు మనం తీసుకునే ఆహారంలో విష పదార్థాలు, టాక్సిన్స్ అన్నీ A to Z మనం ఏదైతే తీసుకున్నామో అన్నీ కూడా టాక్సిన్స్ అయిపోయినాయని మనం బాధపడుతున్నాం.
అవును గురుజీ, అన్ని కెమికల్స్ అయిపోయాయి.
ఇప్పుడు మనం బీరకాయ గురించి చెప్పినప్పుడు దీన్ని కూడా స్ప్రేలు చేస్తున్నారు, లేకపోతే పురుగు మందులు వాడుతున్నారు, దానివల్ల ఇది కూడా విషం అయిపోయింది అని అనుకుంటారు.
అవును. అవును గురుజీ.
అంటే కొన్ని కొన్ని విషయాలు అంటే మనం ఈ కెమికలైజ్డ్ అన్నప్పుడు చాలా రకాలు సహజ సిద్ధం కానివి అవి అవ్వచ్చు, కానీ ఇక్కడ ఇది ప్రకృతి సహజం.
అవును. ప్రకృతి సహజం.
మీరు ఒక బీరకాయ పాదుకి కెమికల్స్ యూజ్ చేశారనుకోండి, అది తీసుకోదు, ప్రమాదం అనుకోండి, మనకే ప్రమాదం, ప్రాణానికి ప్రమాదం, మనకన్నా చిన్న ప్రాణం వెంటనే చచ్చిపోతుంది.
తీసుకోదు. అవును గురూజీ. అవునా? ఓకే. అయితే బీరకాయ
అంటే కూరగాయల్ని ప్రకృతి సహజంగా జరిగే వాటిని ఎవరూ మనం పాడు చేయలేం.
ఓకే.
దానికి ఒక స్పృహ ఉంది, మనిషికి లేదు. అడ్డమైన గడ్డి మనం తింటాం తప్ప అవి తినవు. ఒకవేళ నిజంగా ప్రమాదం అనుకోండి, మొక్క చచ్చిపోతుంది, కాయ ఈ షేపు దాకా రాదు, ఎదగదు.
కరెక్టే.
అది కేవలం ప్రకృతిలో సూర్యరశ్మి నుంచి ప్రాణశక్తిని స్వీకరించి కిరణజన్య సంయోగక్రియ చేసుకుని మనకు బీరకాయ తయారవుద్ది. మరి మీరు ఎన్ని రకాల కెమికల్స్ వేయండి, అది తనకి ఏది అవసరం అదే తీసుకుంటుంది. బురదలో ఉన్న స్వచ్ఛమైన నీటిని మాత్రమే ఆహారం కింద మార్చుకుని తయారు చేస్తే తప్ప ఇది విషం అవ్వదు.
ఓకే.
భయపడక్కర్లేదు అని చెప్పడానికి అంటే కేవలం చికెను, మటను, ఫిష్ ఇవే సేఫ్ మనిషికి అనుకుంటున్నారు.
అవును గురూజీ. అవును.
కూరగాయలు అన్నీ పురుగు మందులు, పెస్టిసైడ్స్తో చేసేస్తున్నారా? మనం భూమిని కలుషితం చేస్తున్నాం. పాపం అందులో భూమిలోంచి సారాన్ని వెతుక్కునే పరిస్థితిలో ఉంది మొక్క, కానీ కెమికల్ని తీసుకోదు. మీరు దాన్ని తీసుకెళ్ళి ల్యాబ్ టెస్ట్ చేస్తే అందులో ఏమి ఉండవు.
అవును. ఉండదు.
అంటే గోమాతకి గడ్డిలో విషం పెట్టి పెంచారు ఒక ప్రయోగం. పాలలో ఏమైనా విషం వస్తుందా అని చాలా టెస్టులు చేశారు, కానీ అది గొంతులోనే ఆపేసుకుని ఆ విషాన్ని మనకి అమృతాన్ని ఇచ్చింది.
రాదు.
అలా ప్రకృతి సహజంగా ఏ దాంట్లో కూడా మనకి అవి లేవు, అసహజమైనవి మాత్రమే మనల్ని పాడు చేస్తున్నాయి.
ఓకే.
ఇక మీరు ఈరోజు దేని గురించి మాట్లాడుకుందాం అంటే, ప్రస్తుతం యావత్ ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్నటువంటి అతిపెద్ద మహమ్మారి షుగర్, డయాబెటీస్. దీనికి అద్భుతమైనటువంటి పరిష్కారం మనకి బీరకాయలో లభిస్తుంది.
ఓకే.
అంటే ఇంతవరకు నేను ఇక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎపిసోడ్స్ చేశాం, కానీ హెల్త్ విషయంలో కొన్ని కొన్ని చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రాక్టికల్గా మనం చేసి చూపించడం జరుగుతుంది.
ఓకే. అండ్ గురూజీ, అలాగే ఇప్పుడు బీరకాయని మనం తీసుకుంటే ఇంట్లో దీని మీద ఏదో ఉద్యమం చేసినట్టు మొత్తం తోలంతా తీసేసి అది ఇంకా లాస్ట్ లోపల ఈ మాత్రం కట్ చేసి తింటూ ఉంటారు.
<laughs>
గురూజీ, దీన్ని బయట తీయడం కరెక్టేనా తోలు?
కాదమ్మా, అంటే ఇప్పుడు ఆహారమే ఔషధం అన్న విషయంలో మనకు అన్నీ కూడా ఎక్స్ట్రాక్ట్స్, బెరడు, చెట్టు బెరళ్ళు, లేకపోతే లీవ్స్, వేర్లు ఇవి ఉపయోగపడతాయి ఒక్కొక్క సందర్భంలో.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ప్రస్తుతం పట్టి పీడిస్తున్నటువంటి వ్యాధికి మనకి కావాల్సింది ఆ బీరకాయ పైన ఉన్నటువంటి తొక్కు.
ఓకే.
మీకు ఇంతకుముందు అంటే మీరు కర్రీ వండుకున్నప్పుడు బీరకాయ తొక్కు తీసేసి కూర వండేస్తారు, అంటే పిల్లల కోసం వాళ్ళ కోసం.
అవును. హ్మ్. అవును.
కానీ ఆ తొక్కుని పాడేయకుండా దాన్ని మినప్పప్పుతో తాలింపు పెట్టి అద్భుతమైనటువంటి పచ్చడి చేస్తారు.
పచ్చళ్ళ కింద. అవును.
అంటే దాన్ని వాడుకోవచ్చు అనే విషయాన్ని మనకి చెప్పకనే చెప్తున్నారు.
హ్మ్.
అంటే కొంచెం ముదర బీరకాయ కసకసలాడద్దని, కొంచెం నోటికి ఇబ్బందిగా ఉంటుంది, లేకపోతే చేదు వస్తుందని అలా చేసి ఉండొచ్చు.
హ్మ్. అవును.
కానీ ఇక్కడ మనకి ఇప్పుడు మనం దీన్ని ఔషధంగా మార్చుకోవాలనుకుంటున్నాం కాబట్టి తొక్కతో చేస్తాం.
ఓకే.
దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేయండి.
ఓకే. గురూజీ, ఎంత ఒక్క మనిషికి ఎంత బీరకాయ పడుతుంది గురూజీ జ్యూస్‌కి?
100 గ్రాముల నుంచి 150 గ్రాములు తీసుకొచ్చాము.
ఆ!
అది బీరకాయలో ఉన్నటువంటి డెన్సిటీ, అంటే కొంచెం ముదర బీరకాయలు అయితే 100 గ్రాములు సరిపోతుంది, లేతవైతే 150 గ్రామ్స్.
ఓకే.
ఇది మన శరీరంలో శోషణ వ్యవస్థ, అంటే ఎక్సోక్రైన్ గ్లాండ్స్, ఎండోక్రైన్ గ్లాండ్స్లా ఇది లింఫాటిక్ సిస్టమ్ అనే ఒక సిస్టమ్ మీద పనిచేస్తుంది.
హ్మ్. ఓకే.
లింఫాటిక్ సిస్టమ్ అంటే మీరు తీసుకునే పదార్థం తాలూకు గుణగణాలని గుర్తించే స్థితి.
ఓకే.
దీనివల్లే చూడండి, అంటే ఆ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి ఏమవుద్దంటే లింఫ్ నోడ్స్, లింఫాటిక్ సిస్టమ్ అంటారు.
హ్మ్.
ఈ గడ్డల్లాగా శరీరంలో అక్కడక్కడ కనిపిస్తుంటాయి, అంటే ఈ వ్యర్థాలు అవి.
అవును. ఓకే.
ఆ స్థితిని కోల్పోయింది. ఈ బీరకాయ రెగ్యులర్గా తినటం వల్ల ఆ విసర్జించాల్సినటువంటి వ్యర్థం ఏదో అనేది బ్రెయిన్ గుర్తించి ఎలిమినేట్ చేస్తుంది. అందుకని ఇక్కడ బీరకాయ తీసుకోవడం ద్వారా మన రక్తం శుద్ధి జరిగి మన శరీరంలో ఉన్నటువంటి సమస్యలు తగ్గే అవకాశం ఉంది.
గురూజీ, షుగర్ అనగానే చాలామంది ఏం తినాలి, ఏం తినకూడదు అని మొత్తం ఒక పెద్ద డైట్ పెట్టుకుంటారు. నేనింకా షుగరే తినకూడదు, నాకసలు ఏది కొంచెం స్వీట్ తినకూడదు అన్నట్టుగా ఉంటారు. మరి వాళ్ళకి మీరు ఏమైనా సజెస్ట్ చేయాలి అనుకుంటే?
100% చేయాలమ్మా. ఇక్కడ ఏంటి అంటే ఫస్ట్ ఇది ఏం తినాలి కాదు, ఎప్పుడు తినాలి అనే దాని మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
షుగర్ అనేది లైఫ్ స్టైల్ డిజార్డర్. మీరు నియమపాలన లేకుండా ఇంతకు ముందు చేసినటువంటి పొరపాట్ల వల్ల వచ్చినటువంటి ఇబ్బంది.
హ్మ్. హ్మ్.
కేవలం ఆహారాన్ని సమయం సందర్భం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు తినేయటం, డైజెషన్ సిస్టమ్ డ్యామేజ్ అవుతుంది ఫస్ట్, అరుగుదల అనేది పోతుంది పూర్తిగా.
అవును.
ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఎవ్వరికీ కూడా అరుగుదల అనేది 100% లేదు, కనీసం 50% కూడా లేదు.
లే ఉండదు గురూజీ. రాత్రి 2 గంటలకు తింటున్నారు. రాత్రి ఆకలైన ప్రతిసారి ఏదంటే అది.
అది
చిప్సు, బిస్కెట్లు ఏదన్నా సరే 2 గంటలకి, రాత్రి 1 గంటకి లేసి తింటున్నారు. ఇంకేం ఉంటది గురూజీ?
దానివల్ల మ్యాక్సిమం అందరికీ కూడా నూటికి ఇప్పుడు ప్రస్తుతానికైతే మన దేశ జనాభాలో 70-80% డయాబెటీస్ ఉంది, షుగర్ వ్యాధి.
అవును.
ఇది ఇలాగే కంటిన్యూ అయితే 100% ఆశ్చర్యపోకర్లేదు.
కరెక్టే గురూజీ.
లైఫ్ స్టైల్ మార్చుకోవాలమ్మా. ప్రతిదానికి ఒక సందర్భం ఉంటుంది. మనం బ్రతకటానికి తినాలి, తినడం కోసం బ్రతకూడదు. ఒక సామెత ఉంటుంది, ఒకసారి తింటే యోగి, 2 సార్లు తింటే భోగి, 3 సార్లు తింటే ఇక తర్వాత మీరే రాసుకోవాలి ఎన్నిసార్లు తింటున్నారు ఏంటి అనేది.
భోగి <laughs> సో గురూజీ, ఇప్పుడు ఈ మిక్సీ పట్టడానికి ఇందులో ఇంకా ఏమేమి వేయాలి గురూజీ?
అల్లం అమ్మ.
అల్లం. ఓకే. అల్లం తొక్కు తీసే వేయమని.
అల్లం అయితే తొక్కే తీయాలి, ఎందుకంటే అది అండర్ భూమిలో సారవంతం అవుతుంది కాబట్టి మనం ఇక్కడ పిచికారీ చేసినటువంటి పాడు చేసినటువంటి కెమికల్స్ అన్నీ అక్కడ ఉంటాయి, అందుకని దాని మీద ఉంటాయి కాబట్టి దీన్ని మనం కాపాడుకోవాలి. ఇక్కడ వేరు నుంచి శోషణ చేసి కాయను తయారు చేసింది కాబట్టి మనం వీటి విషయంలో తొక్కని తీయం.
ఓకే.
భూమిలో పండే ప్రతిదానికి మనం తొక్క తీయాలి కంపల్సరీ.
ఓకే.
శుభ్రంగా మీకు అనుమానం ఉంటే ఉప్పు నీళ్ళతో కడిగి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని బీరకాయని వేసుకోవాలి. తర్వాత అల్లం అంటే ఒక అంగుళం, 100 గ్రాములకు ఒక అంగుళం సరిపోతుంది.
ఒకటే స్పూన్ వేయమంటారా గురూజీ?
అంటే మీరు మజ్జిగ చేసుకుని పెట్టుకుని ఉంటే మజ్జిగ వేసేసుకోవచ్చు.
వాటర్ ఎంత వేయమంటారు?
100 ml అమ్మా, మనం ఎంత వేస్తామో అంతే జ్యూస్ వస్తుంది. దీంతో బీరకాయలు ఎక్కువ జ్యూస్ ఉండదు. అందులో మనకు కావాల్సినటువంటి ఏదైతే పదార్థం ఉంటుందో విటమిన్స్, మినరల్స్
ఈ టెక్స్చర్ వచ్చేంత వరకు చేసుకోవాలి గురూజీ.
ఇంకా బాగా మెత్తగా చేసుకోవచ్చమ్మా. అంటే ఇప్పుడు ఇది జ్యూసర్ కాదు కాబట్టి మీకు అలా అయింది, బాగా మెత్తగా జ్యూస్ అవుతుంది.
ఓకే. ఓకే.
కొంచెం వాటర్ వేయచ్చు, ఇలా సాలిడ్గా ఉండాల్సిన అవసరం లేదు. దీంట్లో రుచి కోసం ఉప్పు, అలాగే మిరియాల పొడి.
మీరు ఓకే. ఎవరి రుచికి తగ్గట్టు వాళ్ళు.
అంటే మిరియాలు అల్లం అనేది రుచి కోసం కాదు, కార్బోహైడ్రేట్స్ని డైజెస్ట్ చేయడానికి, ప్రోటీన్ డైజెస్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది అల్లం మిరియాలు కాంబినేషన్. ఇక లవణం అనేది మనల్ని ఆరోగ్యంగా ఉంచడానికి, అదంతా ట్రావెలర్, మనం దేనికోసం అయితే చేస్తున్నామో దాని మీద పనిచేయడానికి ఉపయోగపడుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
కంపల్సరీ మనం మిరియాలు అల్లం అయితే కంపల్సరీ. ఇక ఉప్పు అనేది ఇష్టాన్ని మీద ఆధారపడి ఉంటుంది, ఎవరికి ఎంత అవసరం అనేది వాళ్ళు చూసుకుని చేసుకోవచ్చు.
మన ఇష్టం. ఓకే.
తయారైపోయింది. శుభ్రంగా సిప్ సిప్ చప్పరిస్తూ తాగితే ఎంజాయ్ చేస్తూ కూర్చుని మాత్రమే తాగాలి. టైం తీసుకోవాలి, మినిమం 5 to 10 minutes చాలా ఎంజాయ్ చేస్తూ తాగితే నోట్లోనే ట్రీట్మెంట్ జరుగుద్ది.
ఓకే.
శుభ్రంగా ఒక 1 వీక్ పాటు మీరు రెగ్యులర్గా ఉదయం సాయంత్రం 2 పూట్లా చేస్తే మీకు 200 300 ఉన్నటువంటి షుగర్ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో అవి 150 170కి వచ్చేస్తాయి.
ఓకే. మళ్ళీ నార్మల్ స్టేజ్‌కి మనము జస్ట్ ఒక్క చిన్న జ్యూస్ మన ఇంట్లో దొరికే వస్తువులే ఉన్నాయి ఇందులో.
అది మనకి పూర్వం నుంచి ఉందమ్మా, వంటిల్లే వైద్యశాల, ఆహారమే మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఔషధము.
హ్మ్. అవును.
అది ఊరికే చెప్పలే.
హ్మ్.
మనం అట్లా మర్చిపోయి మనం ఆర్డర్లు పెట్టుకునే స్థితికి వెళ్ళాం. వంటగదిని వాడటం పూర్తిగా తగ్గిపోయిందమ్మా.
తగ్గిపోయింది.
కొంత సర్వేలో రాబోయే రోజుల్లో అంటే అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో వంటగదులు తీసేస్తారు, భార్యాభర్తలు కలిసి ఉండడం మానేస్తారు. అంటే వంటగది అనేది లేకపోవడంతో ఇక ఆవిడతో పనే ఉంది, ఏది పడితే అది కొనుక్కుంటే దొరుకుతుంది అన్నప్పుడు కంపల్సరీ తాళిబొట్టు, పెళ్ళం, భాగస్వామి, అర్ధాంగి ఇవి అవసరం లేదు కదా, దానికి దూరం అవుతున్నాం.
బాధ.
అంటే తెచ్చుకుంటున్నాం మనం, దాన్ని మనం ఫాలో అవుతున్నాం కాబట్టి అదే దుస్థితి మనకు కూడా పట్టొచ్చు.
ఆ దుస్థితికి
కోర్టులో కేసెస్, డైవర్స్ కేసెస్ ఎక్కువైపోతున్నాయి.
అవును.
దానికి కారణం ఇదే.
రోజుటికి రోజు పెరిగిపోతుంది.
అంటే ఒక స్త్రీ మనస్సుతో, ప్రేమతో నా భర్తకి ఇది కావాలని వండినప్పుడు ఆ చేతిలోంచి వెళ్ళేటువంటి ఆ మాధుర్యం, ప్రేమ ఆహార పదార్థం ద్వారా అతనికి వెళ్ళి అతనిలో అది చిగురింపజేస్తుంది.
అది ఏ నూనెతో చేస్తున్నారో, ఎన్ని రోజుల నుంచి అది పక్కకు పెట్టారు, ఏది పట్టించుకోం గురూజీ మనం.
సింపుల్ ఫంక్షన్, ఆర్డర్ పెట్టేస్తే డెలివరీ అయిపోతుంది.
ఆ!
జీవితాలు కూడా అలాగే అయిపోతుంది. మార్పు రావాలంటే మళ్ళీ మీ చేతులు, మీ గాజులు వేసుకున్నటువంటి చేతులతో గరిట పట్టుకుని వంట చేస్తే అది ఆప్యాయతల్ని, ప్రేమానుబంధాలని, రిలేషన్స్ని మెరుగుపరుస్తుందమ్మా. అంటే ఇలా అంటున్నానని కాదు, మీరు కష్టపడుతున్నారు, ఇప్పుడు స్టూడియోకి వస్తున్నావు, యాంకరింగ్ చేస్తున్నావు, కానీ ఇంటి దగ్గర అమ్మ వస్తుంది, లేకపోతే మా ఆవిడ వస్తుంది, ఈ ఎమోషన్లో ఉన్నవాళ్ళు వెళ్ళిన వెంటనే అలసిపోయి ఆర్డర్ పెట్టే వచ్చేస్తుంది చిటికలో, వచ్చేస్తుంది చిటికలో.
చేస్తాను గురూజీ. ఆ!
కానీ మీ ఇద్దరి మధ్య ఉండాల్సిన బాండింగ్ ఉంటుందా?
ఉంది.
పిల్లల దగ్గర కూడా అదే అవుతుంది. వాళ్ళని కూడా అలా తయారు చేసేస్తున్నాం. అంటే స్త్రీ మీద చాలా బాధ్యత ఉంది.
హ్మ్.
మీరే ఒక పెద్ద డాక్టర్. ఇప్పుడు ఇది తయారు చేసింది ఎవరు?
హ్మ్.
మీరు ఒక స్పెషలిస్ట్, షుగర్ వ్యాధి నిపుణురాలు.
హ్మ్.
అంటే బీరకాయ జ్యూస్ని ఎలా తయారు చేయాలని తెలిసినటువంటి గృహిణి.
హ్మ్.
అంటే మీ చేతుల్లో ఎంతమంది జీవితం ఆధారపడి ఉంది.
కరెక్ట్.
అందుకని ఆ బాధ్యత తీసుకోండి. మీరు బాగుండాలి, మీరు కూడా ఇలాంటి జ్యూసులు తాగండి, మీరు ఆరోగ్యంగా ఉండండి, సమాజాన్ని ఆరోగ్యంగా ఉంచండి.
గురూజీ, ఇది ఎన్ని రోజులు తీసుకుంటే తగ్గిపోతుంది
మినిమం అంటే మీకు ఇంచుమించు ఇప్పుడు 10 ఏళ్ల 15 ఏళ్ల చరిత్ర ఉంది.
హ్మ్.
నాకు షుగర్ నేను సిన్స్ 15 ఏళ్లగా అని చెప్తున్నారు.
హ్మ్.
మరి అంత 15 ఏళ్లగా ఉన్నదాన్ని ఒక 5-6 రోజుల్లో ఇది తగ్గించేస్తుంది అంటే అతిశయోక్తి కదమ్మా.
అవును.
అంటే లోపల చాలా డ్యామేజ్ అయిపోయింది.
ఖచ్చితంగానే గురూజీ. హ్మ్.
దీని అంతటిని బాగు చేసుకు రావడానికి అది తీసుకునే టైం మినిమం 21 to 41 days పడుతుంది.
అమ్మా!
మీ జీవితంలో చాలా నష్టపోయారు, మెడిసిన్స్ వాడి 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 చాలా డ్యామేజ్ అయింది.
అవును.
వాటిలన్నింటినీ బాగు చేయడానికి దానికి పట్టే సమయం మినిమం 41 డేస్.
గుడ్.
3 months పాటు మీరు కంటిన్యూ చేస్తే మీరు వాడుతున్నటువంటి ఇన్సులిన్ నుంచి వెనక్కి రావడానికి, మీరు వాడుతున్న ట్యాబ్లెట్ల నుంచి పవర్ తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఏ టైంలో తీసుకోమంటారు గురూజీ?
Before breakfast, అలాగే ఈవినింగ్ కూడా 7 to 8 ఒక టైం.
okay. హ్మ్.
అంటే ఆఫ్టర్ సన్సెట్ మన భారతదేశంలో తినడం అనేది లేదు, ఏమీ తినకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లైఫ్ స్టైల్ డిజార్డర్ ఇది. ఇది పూర్తిగా పోవాలి అంటే మీ లైఫ్ స్టైల్లో మార్పులు రావాలి. అందుకని ఏంటంటే ఉదయం టిఫిన్ బదులు, టిఫిన్ అనేది మనకి ఒరిజినల్గా టిఫిన్ కాదు, అదే మీల్ ఉండేది, ఇప్పుడు అది లేదు.
హ్మ్.
మీరు వర్క్కి అయి వెళ్ళాలి కాబట్టి దీన్ని జ్యూస్ తీసేసుకుంటే మీకు సఫిషియంట్.
టిఫిన్ తీసుకో.
తినాల్సిన అవసరం లేదు. అంటే మీకు మళ్ళీ హ్యాపీగా మధ్యాహ్నం కడుపు నిండా శుభ్రంగా భోజనం చేయండి.
మధ్యాహ్నం వరకు
మళ్ళీ సాయంత్రం లంచ్కి వచ్చిన తర్వాత ఒక గ్లాసు జ్యూస్ చేసుకోండి.
ఓకే.
ఇంతే క్వాంటిటీ కాదు, ఇంకొంచెం ఎక్కువ తాగినా దానివల్ల నష్టమే ఉండదు. హ్యాపీగా అందరూ కూడా ఆరోగ్యవంతులు అవుతాం. అంటే ఇది గురువుల యొక్క కోరిక, భారతదేశాన్ని షుగరు రహిత దేశం చెయ్యాలని సంకల్పం పెట్టుకున్నారు. పాపం మధ్యలోనే ఆ సంకల్పం ఆగిపోయింది. అది ఇప్పుడు మళ్ళీ కొనసాగింపబడుతోంది. అందరూ కూడా ఆచరించాలి, అందరూ బాగుండాలి.
ధన్యవాదాలు గురూజీ.